Hi students, welcome back to my channel. Parents, welcome back to my channel. EAPCET దరఖాస్తుల స్వీకరణకు ఒకటో తా తేదీకి వాయిదా పడింది. ఆల్రెడీ మనం వీడియో చేసాం. మరి ఈరోజు కథనం అయితే రావటం అయితే జరిగింది. రాష్ట్రంలో మరి తెలంగాణ EAPCET ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన అప్లికేషన్స్ అయితే ఇరవై ఐదు నుంచి అయితే తీసుకోవాలి. వాళ్ళైతే పోస్ట్ పోన్ చేసి పడేశారు. రాష్ట్రంలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల ప్రవేశానికి ఎప్సెట్ దరఖాస్తుల స్వీకరణ మార్చి ఒకటికి వాయిదా పడింది. షెడ్యూల్ ప్రకారం దరఖాస్తు స్వీకరణ సాయంత్రం నాలుగు యాభై ఐదు గంటల నుంచి ప్రారంభం కలిసి ఉండగా వాయిదా వేసినట్లు ఎప్సెట్ కన్వీనర్ ఆచార్య డిఎన్ కుమార్, కో కన్వీనర్ విజయ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. రాష్ట్ర విభజన పూర్తయి పదేళ్ల క్రమంలో స్థానికత స్థానికత అంశంపై ప్రభుత్వం జీవో జారీ చేయాల్సి ఉంది. అంటే జీవో లేట్ అయిపోయింది, అదేలే మరి ఎవరు లోకల్ ఎవరు నాన్ లోకల్ అని జీవో అయ్యింది. ఇప్పటి వరకు ఉన్న నాన్ లోకల్ కోట పదిహేను శాతం పైన ఇంకా తుది నిర్ణయం వెలువడలేదు. ఏపీలో కేవలం విజయవాడ, కర్నూలులోనే పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడంతో అసలు ఆ రాష్ట్ర విద్యార్థులు పరీక్ష రాయొచ్చా లేదా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇతరుల కేటగిరీలో రాయొచ్చని అధికారులు చెబుతున్నా పూర్తి స్పష్టత ఇవ్వకుండా దరఖాస్తు చేసుకుని పరీక్ష రాసిన తర్వాత ప్రవేశాలు కల్పించకపోతే సమస్యలు వస్తాయని ప్రభుత్వం అయితే భావిస్తుంది. మరి ఈ క్రమంలో రాష్ట్ర ఉన్నత మండలి జే చైర్మన్ బాలకృష్ణారెడ్డి విద్యాశాఖ ఉన్నతాధికారులతో మంగళవారం సమావేశమైనట్టు సమాచారం. ప్రభుత్వ ఆదేశాల మేరకు దరఖాస్తుల ప్రక్రియను ఒకటికి వాయిదా వేశారు. అప్పటి వరకు స్థానికత పదిహేను శాతం కోటా తదితర అంశాలపై స్పష్టత ఇస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసే అవకాశం ఉంది. అప్పుడేమో ఒక జీవో జారీ, జీవో లేట్ అయిపోయిందంట. చివరిదాకా నాన్చుడేనా? ఈ నెల ఇరవై ఐదు నుంచి దరఖాస్తుల ప్రక్రియ మొదలవుతుందని వివిధ శాఖలు, వరిష్ఠ అధికారులతో కూడిన సెట్ కమిటీ షెడ్యూల్ నిర్ణయించింది. ఇరవైన నోటిఫికేషన్ జారీ అయింది. రెండు దఫాలుగా స్థానికత పదిహేను శాతం కోటా తదితర అంశాలపై ఐఏఎస్ అధికారులతో కూడిన కమిటీ చర్చిస్తూనే ఉంది. చివరకు ప్రభుత్వానికి నివేదిక కూడా ఇది అందజేసింది. అయినా ఎటువంటి నిర్ణయాన్ని ప్రకటించకుండా అయినా ఎటువంటి నిర్ణయాన్ని ప్రకటన రెండు నెలలుగా ఇది సెట్ కమిటీ వచ్చింది. ఐఏఎస్ అధికారులు కూడా చివరికి అయినా ఎటువంటి నిర్ణయాన్ని ప్రకటించకుండా దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభానికి కొద్ది గంటల ముందు వాయిదా వేయాలని ఆదేశాలపై విమర్శలు వస్తున్నాయి. విద్యార్థుల విషయంలో ముందస్తుగా నిర్ణయాలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. నాన్చుడు కాదమ్మా, ఇలాంటివి ఎన్నో మనం కౌన్సిలింగ్, సపోజ్ ఎంసెట్ కౌన్సిలింగ్ అప్పుడు కూడా మరి జాన్ మరి ఎంసెట్ కౌన్సిలింగ్ ఏంది ఆగస్టు సెప్టెంబర్ వరకు అయితే జరిగింది. ఎంసెట్ లాస్ట్ ఇయర్ కూడా ఇలాంటి చాలా ఘోరాలు, మిరాకిల్స్ అయితే జరిగినాయి. ఇలాంటి ఇలాంటివి జరుగుతాయి. ఇలాంటికి మన స్టూడెంట్స్ అందరూ కూడా ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఎప్పుడు ఎంసెట్ మరి ఎప్పుడు క్వాలి ఎప్పుడు వాయిదా వేస్తారో ఎప్పుడు చేస్తారో మనకు తెలియదు కాబట్టి. కాకపోతే ఫైనల్గా ఫైనల్గా ఏంటంటే తెలంగాణ స్టూడెంట్స్ వాళ్ళు ఇంజనీరింగ్ సీట్స్ అయితే వస్తాయి, నో ప్రాబ్లం, మీరేం కంగారు పడద్దు. దీనికి ఎలాంటి ఇలాంటి మనం ఎన్నో చూడాల్సి వస్తుంది, వాయిదా పర్వాలు చూడాల్సి వస్తుంది. అసలు స్టోరీ ఏంటంటే ఇది అసలు స్టోరీ మీకు అర్థమైందట్టుకుంటే అర్థమైంది కదా. మరి రాష్ట్ర విభజన పూర్తయి పదేళ్లు ముగిసిన క్రమంలో స్థానికత స్థానికేతర అంశంపై ప్రభుత్వం జీవో జారీ చేయాలంట. ఒక ఇంతవరకు ఇప్పుడైతే జీవో లేదు. ఇప్పుడు ఏంటంటే మామూలుగా ఆంధ్రలాగానే కర్ణాటక మరి తమిళనాడు ఇలాగ ఫిఫ్టీన్ పర్సెంట్ కోటాలో ఏపీ స్టూడెంట్స్ ఇక్కడ రాయొచ్చని ఒక ఈ జీవో అని అనుకుంటున్నారు. కానీ మరి వాళ్ళు అని ఇప్పటి వరకు నాన్ లోకల్ కోటా పదిహేను శాతంపై ఇంకా తుది నిర్ణయం రాలేదు. నాన్ లోకల్ కోటాలో అందరికీ పదిహేను శాతం ఇస్తారు కదా, ఏపీ వాళ్ళు కూడా పదిహేను శాతం ఉందా లేదా అని ఒక తుది నిర్ణయానికి రాలేదంట. వాళ్ళు కేవలం దీనిలో ఏంటంటే ఎగ్జామినేషన్ దీన్ని అనుమానించేది ఏంటంటే ఏపీలో కేవలం విజయవాడ, కర్నూలులోనే పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసి అసలు రాష్ట్ర విద్యార్థులు పరీక్ష రాయొచ్చా లేదా అన్న ప్రశ్నలు తలెత్తున్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ ఇయర్ ఎక్కువ సెంటర్స్ ఉన్నాయి, విజయ విశాఖపట్నం చాలా సెంటర్స్ ఇచ్చాడు. కానీ ఈసారి ఏంటంటే విజయవాడ కానీ కర్నూలు ఈ రెండు బార్డర్లకు మాత్రమే ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇవ్వటం వల్ల అసలు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, ఏపీ స్టూడెంట్స్ ఎగ్జామినేషను రాయొచ్చా లేదా, మరి ఇతరుల కేటగిరీలో రాయొచ్చని అధికారులు చెబుతున్న పూర్తి స్పష్టత ఇవ్వకుండా దరఖాస్తు చేసుకుని పరీక్ష రాసిన తర్వాత ప్రవేశాలు కల్పించకపోతే సమస్యలు వస్తాయని ప్రభుత్వం భావిస్తుంది. సపోజ్ పరీక్ష రాసిన తర్వాత వాడికి మంచి ర్యాంక్ వచ్చింది అనుకో, వాడికి సీట్ ఇవ్వకపోతే మరి ఇబ్బంది అవుతుంది కదా. ఈ క్రమంలోనే రాష్ట్ర ఉన్నత మండ మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి విద్యాశాఖ ఉన్నతాధికారితో మంగళవారం సమావేశమైన సమాచారం. ప్రభుత్వ ఆదేశాల మేరకు దరఖాస్తుల ప్రక్రియ ఒకటికి వాయిదా వేశారు. అప్పటి వరకు స్థానికత పదిహేను శాతం కోటా తదితర అంశాలపై స్పష్టత ఇస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసే అవకాశము ఉంది. ఇది మరి ఆంధ్రప్రదేశ్ ఏపీ స్టూడెంట్స్ మరికి అవకాశం ఇస్తారా లేదా అనేది సమస్య. ఇక్కడ దాని మీద ఒక క్లారిటీ అయితే రానుంది. ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదు. మనకి తెలంగాణ స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేదమ్మా. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి వస్తే మ్యాక్సిమం వస్తే fifteen percent quota, non local quota కింద ఫిఫ్టీన్ పర్సెంట్ కోటా వస్తుంది అంతేను. మన మన వీడియోని ప్రతి క్షణము మీరు ఎవరైతే కొత్త వాళ్ళు అయితే ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన ఇలాంటి అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. ప్రస్తుతం ఉన్నది ఈ నాన్ లోకల్ కోటా కింద ఇష్యూ నడుస్తుంది కాబట్టి మరి ఇది కొద్దిగా లేట్ అయినట్టుంది. మరి ఆల్ the best అండి. Thank you, bye.